Tollywood star hero mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వం వహిస్తున్న సినిమా గేమ్ చేంజర్. బాలీవుడ్ భామ కియారా అద్వానీ చరణ్ సరసన హీరోయిన్గా నటిస్తుండగా తమిళ నటుడు ఎస్జే సూర్య విలన్ రోల్లో కనిపించనున్నారు. ఆచార్య వంటి భారీ ఫ్లాప్ తర్వాత చరణ్ నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఎప్పుడో షూటింగ్ ముగించుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్కు రెడీ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో మేకర్స్ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచారు. ఇప్పటికే విడుదల చేసిన 2 సాంగ్స్ సూపర్ హిట్ సాధించాయి. తాజాగా ఈ సినిమాలోని మూడవ సాంగ్తో స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చారు మేకర్స్. నానా హైరానా అనే సాంగ్ ప్రోమోను రిలీజ్ చేశారు. ఈ సాంగ్ను దర్శకులు శంకర్ అద్భుతమైన లొకేషన్స్లో చిత్రీకరించారని ఇదివరకే ప్రకటించారు. ప్రముఖ సింగర్స్ కార్తిక్, శ్రేయా ఘోషల్ పాడిన ఈ రొమాంటిక్ మెలోడీని వారి స్పెషల్ బైట్స్తో రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan ఈ గేమ్ చేంజర్ సినిమాతో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇండియాలో ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ క్రేజ్ చూసి టోటల్ బాలీవుడ్ కూడా షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ సినిమా ప్రీలీజ్ ఈవెంట్ని త్వరలోనే యూఎస్లో నిర్వహించనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా సంక్రాంతికి గ్రాండ్ లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా జనవరి 10వ తేదీన రిలీజ్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం కేవలం అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు.